నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అన్నా చెల్లి మధ్యలో ప్రభాస్, ఈ టాపిక్ మరోసారి తెలుగు తెరపైన పెద్ద దుమారం రేపుతుంది. అన్నా చెల్లి మధ్య గొడవలో ప్రభాస్ను దూర్చడంతో అటు రాజకీయంగా ఇటు సినిమా ఇండస్ట్రీ పరంగా ఈ అంశం వేడెక్కుతుంది. ఏపీ Congress చీఫ్ షర్మిల మానిపోయిన గాయాన్ని మళ్లీ పెద్దది చేసుకోవటం ఆమెను ఇరకాటంలో పడేస్తుంది. గత ఐదేళ్లు తల్లి చెల్లి అనే సెంటిమెంట్లు లేకుండా వైసీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించాడనే విమర్శలు ఎదుర్కొంటున్నాడు జగన్. అంతేకాదు, కొంతమంది సైకోలు విజయమ్మ షర్మిల మీద వర్ణించలేని భాషలో దూషించారు. జగన్ అండలేనిదే అలాంటి సాహసం వైసీపీలో ఏ ఒక్కరూ చేయరు, ఇది అందరికీ తెలిసిందే. అంతటి దారుణాలకు ఆజ్యం పోసిన జగన్ ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి మరోసారి చెల్లి సానుభూతిని రాజకీయంగా వాడే ప్రయత్నం చేయడం అత్యంత హేయనీయమైంది. ప్రెస్ మీట్ పెట్టి షర్మిల ప్రభాస్ ఇష్యూ పైన వీడియో ప్లే చేసి సోదరి క్యారెక్టర్ పైన అందరూ చర్చించేలా చేసిన ఘనత జగన్కే దక్కుతుంది. జగన్ లాంటి వ్యక్తికి ఏ సెంటిమెంటు ఉండదనేది ఆంధ్ర ప్రజానీకానికి తెలిసిన విషయమే. కానీ షర్మిల ఆ ఇష్యూ పైన స్పందించటమే అందరినీ ఆశ్చర్యపరిచింది. జగన్ అదానీల అవినీతి వ్యవహారం పైన షర్మిల ప్రెస్ మీట్ పెట్టారు. రిపోర్టర్ల కాంట్రావర్సీ కోసం కొన్ని ప్రశ్నలు అడగవచ్చు, కానీ షర్మిల ప్రభాస్ ఇష్యూ పైన స్పందించకుండా ఉంటే బాగుండేదనే అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. గతంలోనే తనకు ప్రభాస్కు ఎలాంటి సంబంధం లేదని షర్మిల క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు మరోసారి తన బిడ్డల మీద ఒట్టేసి మరీ ప్రభాస్ ఎవరో తెలియదని చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. నిజానికి అంత అవసరం ఏముందన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎన్నో రూమర్స్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అన్నిటికీ సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికీ సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పని కూడా లేదు. నిజంగా తన ఇంటికి కోడలొచ్చిన సమయంలో షర్మిల ప్రభాస్తో నాకు ఎలాంటి రిలేషన్ లేదని చెప్పుకోవాల్సి రావడం కూడా బాధాకరమని కొందరు Congress చీఫ్ పైన జాలి చూపిస్తున్నారు. ఇది ఎలా ఉంటే ప్రభాస్ ఒక పాన్ ఇండియా స్టార్, అలాంటి ప్రభాసే తెలియదని షర్మిల చెప్పడం కూడా అవివేకమవుతుందన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఎవరు పుట్టించారో ఎందుకు పుట్టించారో కానీ ప్రభాస్ షర్మిల గురించి అసత్య ప్రచారం ఈనాటిది కాదు. ఎప్పటి నుంచో దీనిపైన సోషల్ మీడియాలో అసభ్యంగా కథనాలు రాసి బయటకు వదిలారు. ప్రభాస్ నయనతార జంటగా వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన యోగి సినిమా అందరికీ గుర్తూనే ఉంటుంది. ఆ సినిమాకు అప్పటి కడప మేయర్ వైఎస్ షర్మిల మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి నిర్మాత. ఇక అప్పటి నుంచి ప్రభాస్కు షర్మిలకు మధ్య లేనిపోని సంబంధం అంటగట్టి ఈ కథనాల్ని బయటకు వదిలారు. ఈ వ్యవహారం పైన ప్రభాస్ అయితే ఎప్పుడూ ఖండించలేదు. కానీ షర్మిల మాత్రం కొన్ని యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్ల పైన కోర్టులో కేసు వేసింది. దీంతో న్యాయస్థానం ఆదేశాల మేరకు ఆయా వీడియోలను తొలగించారు. ఇప్పుడు మళ్లీ జగన్ షర్మిల ప్రభాస్ ఇష్యూకు సంబంధించి వీడియో క్లిప్ ప్లే చేయటం, దానికి కౌంటర్గా షర్మిల మాట్లాడుతూ అసలు ప్రభాస్ ఎవరో నాకు తెలియదని చెప్పడంతో వ్యవహారం మళ్ళీ మొదటికొచ్చింది. ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే కొన్నిసార్లు నిజమనుకునే ప్రమాదం ఉంటుంది. అందుకే షర్మిల ప్రభాస్ ఇష్యూని ఇంతటితో వదిలేస్తే మంచిదని ఆమెకు పలువురు సలహాలు ఇస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము హండ్రెడ్ కేక్ రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.